ఇక సెలబ్రిటీలు ఉన్నా ఉపేక్షించొద్దు, డ్రగ్స్ కేసులపై సీరియస్గా వ్యవహరించండి, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపండి, రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చండి, ఒకే గొడుగు కిందకు డిజాస్టర్ మేనేజ్మెంట్, వచ్చే నెల 4 వరకు ప్రణాళికలు తయారు చేయాలి, అలసత్వం వహిస్తే చర్యలు, సీఎం సమీక్షలో సీఎం రేవంత్, నాలాల పూడికతీత, విద్యుత్ విషయంలోనూ హెచ్చరిక అంటూ సెలబ్రిటీలు ఉన్నా ఉపేక్షించొద్దు అంటే సెలబ్రిటీలు అందరికంటే ఎక్కువ దోస్తులు మీకే ఉన్నారు, సినిమా యాక్టర్లంతా కూడా నీకే ఉన్నారు. రేవంత్ రెడ్డి సినిమా యాక్టర్ కూడా అయిదాం అనుకుంటాట, అది కూడా మామూలు యాక్టర్ కాదట. ఇన్నారు మీరు ఎప్పుడైనా పాత వీడియో చూసిరా రేవంత్ రెడ్డిది? పాత వీడియో ఏం చెప్తాడంటే నేను విలన్ అయిదాం అనుకుంటాట, హీరో పక్కకు పెడితే విలన్ అయితే బాగుంటుంది, విలన్ వేషాలు వేయాలని కోరిక ఉంటుండే అని చెప్తున్నాడు. సరే ఉండొచ్చు, అది ఎవరికైనా ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో విలన్ అంటే రాజకీయాల్లో హీరో అయిండు మరి. సో రాజకీయాల్లో హీరో అయిండు కానీ సినిమాల్లో విలన్గా ట్రై చేద్దాం అనుకున్నాడట. అది ఒక వీడియో రూపంలో వచ్చింది, అందుకే ఆయన చెప్పిన ఇంటర్వ్యూ అది, ఆ ఇంటర్వ్యూలో ఆ మాట అన్నాడు. బట్ ఇప్పుడేమంటారంటే సెలబ్రిటీలు అంతా మరి నీకే దోస్తులు, నీ చుట్టాలి అని చెప్తున్నా. అందరితో ఎక్కువ ఇప్పుడున్నటువంటి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ సినిమాటోగ్రఫీ మంత్రి కానీ ఆయన కంటే ఎక్కువ పరిచయాలు అందరితో ఉన్నాయి నీకే, రేవంత్ రెడ్డికే ఉన్నాయి, ముఖ్యమంత్రికే ఉన్నాయి. సో మరి నిజంగా గతంలో కేటీఆర్ కూడా ఉన్నాయని చెప్పినావు కాబట్టి ఈ ప్రశ్న వస్తుంది. కేటీఆర్కి అట్లాంటి సంబంధాలు ఉన్నాయని చెప్పడం వల్లనే డ్రగ్స్ కేసు బయటకు రాకుండా దాన్ని తొక్కి పెట్టిర్రు అన్నప్పుడు ఇలా మీరు చెప్తే కూడా నమ్మాలంటే నమ్మబుద్ధి కాదు. మరి ఆ మిత్రులు లేకపోతే మెయిన్గా బ్లాక్మెయిల్ చేయగలుగుతాడు రేవంత్ రెడ్డి అని కేటీఆర్ ఎన్నోసార్లు అన్నాడు. సో అట్లా బ్లాక్మెయిల్ చేస్తే మళ్ళీ ఇక ఆస్తులు పెంచుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. మరి అట్లా జరుగుతుందా, జరగకుండా నిజంగా ఉంటుందా అనేది చూడాలి ఒకసారి. వస్తుందా ఆడియో? ఓకే ఉంది కదా, ఓకే. హేమ రేపు ఎంక్వైరీకి రండి, rave party కేసులో బెంగళూరు పోలీసులు నోటీసు. rave party కేసులో రేపు ఎంక్వైరీకి హాజరు కావాలని నటి హేమకు బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. మొత్తంగా 86 మందికి నోటీసులు ఇచ్చారంటూ. ఈ హేమను ఎందుకు పిలుస్తున్నారు అసలు నాకు అర్థమైతలేదు. పాపం ఎక్కడో రిసార్ట్లా చిల్లయకుంటా ఇంటికి వచ్చి బిర్యానీ వండి పెట్టింది, ఈమెకు నోటీసులు ఎందుకు రావాలి అసలు? తప్పు కదా, తెలిసా తెలియకనా? అసలు హేమలాగా ఉన్నోళ్ళు ఎవరన్నా ఉంటే హీరో శ్రీకాంత్ లాగా ఉన్నట్టు ఈమెలాగా కూడా ఎవరన్నా ఉండొచ్చు. ఈమె తప్పు చేస్తా, అది చాలా మంచిది ఈమె. అసలు ఆమెకు అట్లాంటి తెలియదు. ఆమె వీడియో చూపెట్టాలంటే నాకు చూపెట్టబుద్ధి అవుతుంది, కానీ నాకు బాధ అనిపిస్తుంది కూడా. ఎంత బాగా చెప్పిందంటే అసలు ఉండండి ఉండండి లైన్లో ఉండండి, నాకు మీడియా వాళ్ళకు ఒక బయట రిలీజ్ చేస్తా ఉన్నా, సో మీ లెక్క నన్ను అందరూ అడుగుతున్నారండి అని చెప్పి చాలా బాగా యాక్ట్ చేసింది. చాలా బ్రహ్మాండంగా ఆ నటనను చూస్తే పిచ్చిలేసిపోయింది పబ్లిక్కి.